ఈ రోజున మనం మిమ్మల్ని అందరూ పిలిపించిన కారణం ఏమిటంటే, ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గారు శ్యామ్ కోషి గారు ఆదేశాల మేరకు, State Legal Service Authority executive chairman Shyam Koshy గారు ఆదేశాల మేరకు చీఫ్ జస్టిస్ గారు ఈ స్పెషల్ లోక్ అదాలత్ అనేది ఈ 15th నవంబర్ని కండక్ట్ చేస్తున్నారు. ఈ యొక్క 50 స్పెషల్ లోక్ అదాలత్ కండక్ట్ చేయడం ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎప్పటి నుంచో పేరుకుపోయినటువంటి కేసులు ఇంకా త్వరితగా పరిష్కరించాలి. ప్రీవియస్ ఫిగర్స్ ఇంకా అంత సాటిస్ఫాక్టరీగా లేవు. స్టేట్ వైజ్గా కన్సిడర్ చేసినట్లయితే, తెలంగాణ మొత్తం కన్సిడర్ చేసినట్లయితే ఇంకా డిస్పోజల్స్ రావాల్సి ఉంది. కాబట్టి స్పెషల్ లోక్ అదాలత్ మీరు కండక్ట్ చేయండి అని చెప్పి మనకి Chief Justice of Honourable High Court of Telangana ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఇదే ఆదేశాలను మాకు ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గారు మాకు మన ఏరియాస్ మన మీటింగ్లో చెప్పడం జరిగింది. స్పెషల్ లోక్ అదాలత్ గురించి జరిగినటువంటి మీటింగ్లో చెప్పడం జరిగింది. స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ అందరికీ కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ ఏ విధంగా అయితే కేసెస్ అన్నీ కూడా కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్, అన్ని రకాల సివిల్ తగాదాలు పరిష్కరించుకుని రాజీ మార్గమే రాజమార్గం అనే దాని మీద మనం ఎలా అయితే నడుస్తున్నామో అదే పందాలో ఈ స్పెషల్ లోక్ అదాలత్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఇది స్పెషల్ లోక్ అదాలత్ కూడా is nothing but national Lok Adalat format same. But ఏంటంటే మనకి నేషనల్ లోక్ అదాలత్ ఎవ్రీ క్వార్టర్లీ వచ్చే దాంట్లో ఈ స్పెషల్గా ఒకటి కండక్ట్ చేస్తున్నాం కాబట్టి దీని పేరు స్పెషల్ లోక్ అదాలత్ అని మనం ఇక్కడ హైకోర్టు వాళ్ళు పెట్టడం జరిగింది. దీని మెయిన్ మోటో ఏంటంటే అన్ని పెండింగ్ కోర్టులో ఉన్నటువంటి పెండింగ్ కేసులు తీసుకుని ఇవన్నీ కూడా త్వరితగతిన ప్రతి ఆఫీసరు కూడా కీన్ ఇంట్రెస్ట్ తీసుకుని అడ్వకేట్స్ ఒక సహకారంతో, లిటిగెంట్స్ ఒక సహకారంతో, మిగతా అందరు స్టేక్ హోల్డర్స్ అంటే ఇంక్లూడింగ్ పోలీస్ వాళ్ళ సహకారంతో ఈ యొక్క కేసెస్ టేకప్ చేసి త్వరితగతిన ఈ కేసులు పరిష్కరించాలి అనే ఒక గురుతర బాధ్యత మా అందరి మీద పెట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఈ స్పెషల్ లోక్ అదాలత్ అనేది మేము ఈ జగిత్యాల యూనిట్లో మీ 15th నవంబర్న ఆదేశాల మేరకు 15th November conduct చేయడం జరుగుతుంది. దీనిలో 15th November అయినప్పటికీ కూడా ప్రతిరోజు కూడా ఈ కేసెస్ టేకప్ చేయడం జరుగుతుంది డైలీ బేసిస్ మీద. ఈ డైలీ బేసిస్ మీద అన్నీ కూడా క్యూములేటివ్గా ఆ 15th నవంబర్ని కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఆ రోజే కాకుండా ముందు కూడా కక్షిదారులు వచ్చి వాళ్ళకు ఉన్నటువంటి కోర్టులో ఉన్న పెండింగ్ కేసెస్ అన్నీ కూడా పరిష్కరించుకోవడానికి ఇది ఒక చక్కటి అవకాశము. దీనికి సంబంధించి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క స్పెషల్ లోక్ అదాలత్లో కూడా రాజీ పడదగిన అన్ని క్రిమినల్ కేసులు, అలాగే చెక్ బౌన్స్ కేసులు, అలాగే మ్యారేజ్ ఓపీసు, డీవీసీ కేసులు, ఎంసీ కేసులు ఇవన్నీ కూడా తీసుకోబడతాయి. అదేవిధంగా అన్ని రకాల సివిల్ కేసులు కూడా ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్లో తీసుకున్న విధంగానే ఈ స్పెషల్ లోక్ అదాలత్లో కూడా టేకప్ చేయడం జరుగుతుంది. కోర్టులో నలుగురు, మెట్పల్లిలో నలుగురు, అలాగే ధరంపూర్లో ఇద్దరు, ఎంతమంది మీడియేటర్స్ మనకు వచ్చారు. దీనివలన హైకోర్టు వాళ్ళు ఏమన్నారంటే ఈ స్పెషల్ లోక్ అదాలత్లో మీడియేటర్స్ సహాయం కూడా మీరు తీసుకుని మీడియేటర్స్నేమో కొన్ని కొన్ని కేసెస్ కౌన్సిలింగ్ చేయడంలో వినియోగించుకుని పార్టీస్ ఒక అండర్స్టాండింగ్ రావటానికి వాళ్ళ యొక్క పద్ధతిలో, వాళ్ళ యొక్క మీడియేషన్ పద్ధతిలో వాళ్ళని కౌన్సిలింగ్ చేసి కొంత రాజీకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దానివల్ల మేము అదే ఆ యొక్క ఆదేశాలను అనుసరించి మేము ట్రైన్ మీడియేటర్స్తో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ కూడా తగిన విధంగా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఇన్సూరెన్స్ కంపెనీస్తో, కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్తో, టీఎస్ఆర్టీసీ వాళ్ళతో కూడా వర్చువల్ మీటింగ్ కండక్ట్ చేశాము ఇందాకే. దానిలో కూడా వాళ్ళు ఎంవీఓపీస్ క్లెయిమ్స్ ఏమైతే ఉంటాయో ఆ మ్యాక్ట్ క్లెయిమ్స్ సంబంధించి బిలో 6 lakhs, below 10 lakhs ఉన్నటువంటి ఇంజరీ కేసెస్, అదేవిధంగా ఉన్నటువంటి డెత్ కేసెస్ ఫస్ట్ ప్రయారిటీలో ఈ స్పెషల్ లోక్ అదాలత్కి తీసుకున్నాము. దానివల్ల ఎక్కువ కేసెస్ ఏ ఎక్కువ అమౌంట్స్కి కాంపెన్సేషన్ క్లెయిమ్స్ ఉన్నాయో త్వరితగతిన పరిష్కరించినట్లయితే కొంతవరకు పార్టీస్కి వెసులుబాటు ఉంటుందని చెప్పి, వెసులుబాటు ఉంటుందనే ఉద్దేశంతో మేము ఆ విధంగా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం కూడా జరిగింది. ఇప్పుడు మేము ఈ స్పెషల్ లోక్ అదాలత్లో ఎన్ని కేసెస్ చేశాము అని చెప్పి చూసినట్లయితే మాకు ఓవరాల్ పెండెన్సీ, యూనిట్ పెండెన్సీ చూసినట్లయితే overall pendency of this unit is as on date మొత్తం కేసెస్ సివిల్ క్రిమినల్ కలిపి మా యూనిట్లో ఉన్నటువంటి కేసెస్ 17,159. ఇవి total pendency of both civil and criminal cases. దీనిలో క్రిమినల్ కేసెస్ యొక్క ఫిగరు 12,039. ఈ 12,039లో టోటల్ కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ను మేము సెపరేట్ చేయగా ఆ లిస్టు ప్రకారంగా 1,240 కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ మా యూనిట్లో ఉన్నాయి. అవుట్ ఆఫ్ the ఈ స్పెషల్ లోక్ అదాలత్కి ఈ 1,248 కేసెస్లో మేము 648 కేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇది కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్. అలాగే సివిల్ కేసెస్ కూడా మేము తీసుకోవడం జరిగింది. అవి 39 సూట్లు. అదేవిధంగా మ్యాక్ట్ క్లెయిమ్స్ ఏమో 66 ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే మ్యారేజ్ ఓపీస్, హెచ్ఎంఓపీస్ ఓవరాల్గా చూసినట్లయితే మెట్పల్లి, జగిత్యాల కలిపితే 20 కేసులు దాకా. అలాగే ఎన్ఐ యాక్ట్ కేసెస్ తీసుకున్నట్లయితే 48 NI act cases cheque bounce కేసులు, అలాగే 50 కేసులు, 50 చెక్ బౌన్స్ కేసులు, అలాగే మెయింటెనెన్స్ కేసులు 5, డీవీసీ కేసులు 6, ఈపీలు కూడా 5, టోటల్ 829 కేసులు తీసుకోవడం జరిగింది. ఇది ఎస్టీసీలు కాకుండా.
ఎస్టీసీలు అనేవి ఇక్కడ సెకండ్ క్లాస్ మ్యాచ్ కరుణాకర్ గారి కోర్టులో డైలీ బేసిస్ మీద చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వరకు కూడా చాలా good number of cases take up చేసి ఆయన చేయడం జరిగింది. అవన్నీ కూడా రేపు స్పెషల్ లోక్ అదాలత్లో కూడా కన్సిడర్ చేయబడతాయి. ఈ విధంగా ఏంటంటే ఈ 829 కేసెస్ రెగ్యులర్ కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి కేసెస్లో మేము తీసుకున్నటువంటి స్టాటిస్టిక్స్ ఇవి. ఇవన్నీ కూడా మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందరు stake holders including police officials అందరి సహకారం తీసుకుని అడ్వకేట్సు, పోలీసు, అలాగే లిటిగెంట్ పబ్లిక్, ఇక్కడ ఆఫీసర్సు, అలాగే కన్సర్న్ ఇన్సూరెన్స్ కంపెనీసు, వీళ్ళంతా సమిష్టి కృషితోటి, అలాగే కోర్టు కానిస్టేబుల్స్, లైజనింగ్ ఆఫీసర్ యొక్క సమిష్టి కృషితోటి మీ అందరం కూడా కోఆర్డినేట్ చేసుకుని ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది.
మేడం కూడా చాలా చక్కగా మరి యొక్క విషయాన్ని ఏ కేసులు పెండింగ్ ఉన్నాయి, మరి మాకు హైకోర్టు డైరెక్షను ముఖ్యంగా ఇందులో వచ్చేసి CJ chief justice of Andhra Pradesh Telangana వచ్చేసి పర్టికులర్గా వచ్చేసి ఈ స్పెషల్ లోక్ అదాలత్ వచ్చేసి కేసులు వచ్చేసి ఐడెంటిఫై చేసి మీరు ఆఫీసులందరూ పర్టికులర్గా పర్సనల్గా ఇంట్రెస్ట్ తీసుకొని మీరు ఎక్కువ కేసులు డిస్పోజ్ చేస్తారని చేయడం వల్ల మేము ఈ విధంగా మిమ్మల్ని పిలిపించడం జరిగింది. కానీ మీరు కూడా మా విషయాలన్నీ కోర్టు నుంచి దాదాపుగా 1 or 2, 3, 4 months నుంచి కూడా చక్కగా మీరు ప్రజల్లో ఈ మాకు కేసులు ఏ కేసులు ఉన్నాయి అని మీరు కూడా చాలా చక్కగా అన్నీ కూడా పబ్లిష్ చేస్తున్నారు. కాబట్టి ఈ 2 వీక్స్ వరకు మీరు కూడా డైలీ ఈ విధంగా ప్రతి ఒక్క కేసెస్ ఉన్నాయి మీ సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మేము పర్టికులర్గా ఎవరు కానీ మా స్టాఫ్ కానీ ఎవరు అడ్వకేట్ కూడా చెప్పలేరు కాబట్టి, గ్రామ గ్రామం చెప్తారు కాబట్టి మీరు చెప్పే విషయాలు మీ చెప్పే న్యూస్ పబ్లిష్ చేస్తే ఎన్నో కేసులు కూడా కోర్టులో ఉన్నాయి కాబట్టి వాళ్ళు అన్ని తగాదాలు క్రిమినల్ కేసెస్ కానీ సివిల్ కేసెస్ కానీ మళ్ళీ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కానీ అన్ని కేసులు కూడా వచ్చేసి తద్వారా వాళ్ళు తెలుసుకొని మీరు చెప్పే విషయాలు మీరు పబ్లిష్ చేస్తే వాళ్ళు వచ్చి చక్కగా వచ్చేసి వాళ్ళ కేసు పరిశీలన చేస్తారని మీరు చాలా కోఆపరేట్ చేసినందుకు మరి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.